మైసూర్లోని ఒక చెట్టు చిటారు కొమ్మలన్నింటికీ మిఠాయి పొట్లాలు కాశాయి. మీరు వింటుంది నిజమే. స్థానికంగా ఉన్న ఉద్యానవనంలోని ఓ భారీ వృక్షానికి ఏకంగా 150 తేనె పట్టులు వెలిశాయి. కొమ్మ కొమ్మకి 2-3 తేనె పట్టులు కలిగిన ఆ చెట్టు సందర్శకుల్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తేనెటీగల ఝూంకారాలతో మారుమోగుతున్న ఆ ప్రాంతం విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
కర్ణాటక మైసూర్లోని ఓ భారీ చెట్టు పర్యాటకులను ఆకట్టుకుంటోంది. 150 తేనె పట్టులు కలిగిన ఆ చెట్టు నగరం నడిబొడ్డున ఉన్న కేంద్ర ఉద్యాన శాఖ భవన ప్రాంగణంలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. సాధారణంగా ఒక చెట్టుకు ఒకటి లేదా రెండు, మహా అంటే మూడు తేనెపట్లు కనిపిస్తేనే ప్రజలు వింతగా చూస్తారు. అలాంటిది కొమ్మ కొమ్మకు మిఠాయి పొట్లాలు మాదిరి తేనెపట్లు కనిపించడం సందర్శకులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. భారీ వృక్షాలు, పొదలు, పూల మొక్కలు, తేనెటీగల ఝూంకారాలతో నిండిన అక్కడి పరిసరాలు పర్యాటకులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తున్నాయి. డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు తేనెటీగలు అక్కడికి వలస వస్తాయని, ఆ సమయంలో ఒకే చెట్టుపై తమ నివాసాలను నిర్మించుకుని పునరుత్పత్తి చేసుకుంటాయని నిపుణులు తెలిపారు. అనంతరం రుతుపవనాల రాక సమయానికి అక్కడి నుంచి అదృశ్యమవుతాయన్నారు. ఇదే పద్ధతిని గత 10 ఏళ్లుగా తేనెటీగలు అనుసరించడం తమను ఆశ్చర్యానికి గురిచేస్తుందని నిపుణులు, స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఉద్యానవనంలో నీటి వనరులు, పూల మొక్కలు సహా ప్రజల నుంచి ఎటువంటి ఆపద లేకపోవడంతో 150 అడుగుల ఎత్తైన కాటన్ వుడ్ చెట్టును తమ సురక్షిత స్థావరంగా తేనెటీగలు భావించినట్టు ఉద్యానవన శాఖ సూపర్వైజర్ తెలిపారు. అనుకూల వాతావరణం నేపథ్యంలో గతంతో పోల్చితే భారీ స్థాయిలో తేనెటీగల రాక పెరిగిందని చెప్పారు. భారీ సంఖ్యలో తేనెపట్టులు ఒకే చోట ఉన్నా ఎప్పుడూ స్థానికులను తేనెటీగలు గాయపరిచిన దాఖలాలు లేవని వెల్లడించారు.